అరే ఎవర్రా మీరంతా కోహ్లీ రోహిత్లను విమర్శించిందంటే మాత్రం ఊరుకునేదే లేదు అంటూ Mass Warning ఇచ్చిండు మన యువి భాయ్. యువి ఏమన్నాడంటే, team india గత 5 సంవత్సరాలల్లా ఎన్నో అద్భుతమైన విజయాల్ని సాధించింది. australia లో ఒక్కటి తర్వాత ఒకటి వరుసగా 2 సిరీస్లని సొంతం చేసుకుంది. మరి కంగారు గడ్డపై ఇట్లా వరుస సిరీస్లు గెలిచిన టీం ఇంకోటుంటే చూపించండి. ఎవ్వరు ఏమన్నా virat kohli, Rohit Sharmaలు ఈ జనరేషన్ కే తోపు ప్లేయర్లు. అట్లాంటోళ్ళ గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఇది అస్సలు కరెక్ట్ కాదు. team indiaకు వాళ్ళు అందించిన సేవలు, గెలిపించిన ట్రోఫీలు, బాదిన పరుగులని అప్పుడే అప్పుడే మర్చిపోయినరా? 2 సిరీస్లు ఓడిపోయిందని ఇంత విమర్శిస్తారా? team india ఆటగాళ్ళంతా నా ఫ్యామిలీ, వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటా. నిజం చెప్పాలంటే ఆసీస్ చేత india ఓటమిని అభిమానులు తీసుకోలేకపోతున్నారు. కానీ అభిమానులు పడే బాధ కంటే ప్లేయర్స్కి 100 రెట్లు ఎక్కువ బాధ ఉంటది. అయినా టీంకి ఏది బెస్టో జైషా, బీసీసీఐ నిర్ణయం తీసుకుంటారు. ఇక rohit sharma ఫామ్లో లేడని టీం నుండి బయటకొచ్చుడు, బెంచ్కే పరిమితమవుడు మామూలు ముచ్చట కాదు. నాకు తెలిసి ఇట్లా ఇప్పటి వరకు ఏ కెప్టెన్ కూడా చెయ్యలే. T20 world cup ని మన దేశానికి ఇచ్చిన కెప్టెన్ టీం కోసం తనే తప్పుకునుడు గొప్ప ముచ్చట్నే. ఇక బీజీటీ ఓటమి కంటే కూడా న్యూజిలాండ్ తో హోమ్ గ్రౌండ్ లో వైట్ వాష్ అవ్వడమే మస్తు బాధ కలిగించింది. మీరైతే బీజీటీ ఓటమిని మరీ భూతద్దంలో పెట్టి చూడకుండ్రి అని కమెంట్ చేసిండు యువి. మరి బాస్, యువి చెప్పినట్లు మనలో చాలా మంది అనవసరంగా రోహిత్ కోహ్లీలను విమర్శిస్తున్నారా, లేదంటే వారు వాటికి అన్ని విధాలా అర్హులా? మీ ఒపీనియన్ ని తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.